దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ 3. నీవు ఆశీర్వాదంగా నుందువు. ఆదికాండము 12:2. ఆదికాండము 12వ అధ్యాయం 2-3 వచనములలో ఏడంతల ఆశీర్వాదమును అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదంగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడును. దేవుని స్నేహితునిగా ఉండగోరిన ఏ వ్యక్తికైనను ఈ ఏడంతల ఆశీర్వాదం వర్తించును. దీనిలోని ఒక్కొక్క పదమును చూచుదుము. నిన్ను గొప్ప జనముగా చేసి. ఒకసారి నీవు రక్షించబడిన తర్వాత నీ ద్వారా అనేకులు రక్షించబడవచ్చు. వారి ద్వారా ఒకరి తర్వాత ఒకరు ఇంకనూ అనేకులు రక్షించబడవచ్చును. మనమందరము ఆయన కుటుంబంలో ఒక భాగమవుదుము. మన ప్రార్థన, సాక్ష్యము, ప్రేమ, పరిచర్య మొదలగు వాటి మూలమున ఇతరులు రక్షింపబడవచ్చును. నిన్ను ఆశీర్వదించి. మనం దేవుని యొద్ద నుండి పలు రకములగు నిత్యమైన ప్రత్యేక ఆశీర్వాదములను అనుదినము పొందుటకు ఆరంభించుదుము. నూతన జీవమును బట్టి మరియు ఆయన ప్రేమను బట్టి మనం శాశ్వతమైన సమాధానమును, శాశ్వతమైన ఆనందమును, ప్రేమను, స్నేహములను కలిగి ఉన్నాం. నీ నామమును గొప్ప చేయుదును. ఒక మనుషుడు లోకంలో ఎంత గొప్పవాడైనను చనిపోయినప్పుడు సంపూర్ణంగా మరవబడును. కానీ తిరిగి జన్మించిన మనుషుడు మరియు ప్రభువైన యేసుక్రీస్తుకు చెందిన వారందరూ మరణమునందు పరలోకంలో రాజులుగాను యాజకులుగాను ఆహ్వానించబడుదురు. నీవు ఆశీర్వాదంగా ఉందువు. భూలోకంలో ఉన్న వారు మన ద్వారా ఆదరణ, ప్రోత్సాహం, బలము పొందెదరు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ఈ మాటలను వివరించనగత్యము లేదు. వాగ్దానం యొక్క భావం ఎంతో స్పష్టంగా ఉంది. మనకు విరోధంగా శత్రువు యొక్క ఏ ఆయుధమునైనను ఆయన వర్ధిల్లనీయడు అను వాగ్దానం ఉంది. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. మనము సమస్త జనాంగములకు వర్తమానమును కలిగి ఉన్నామని ఈ వాగ్దానము సూచించుతున్నది. ప్రభు మనల్ని ఎక్కడికి తీసుకుని పోయినను అదే సువార్తను, అదే వర్తమానమును అందించగలం. ఏడంతల ఆశీర్వాదం లోకము నుండి, లోక సహవాసము నుండి వెలుపలికి వచ్చుటకు సిద్ధముగానున్న ప్రతి ఒక్కరి నిమిత్తం ఏర్పాటు చేయబడింది. Praise the Lord.